హలో ఫ్రెండ్స్, మన price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. సో మనకి మంచి స్టాక్స్ని ఐడెంటిఫై చేసుకున్నామంటే రిటర్న్స్ అనేది బాగుంటాయి. ఎందుకంటే ఈ స్టాక్లో మనకి 20 డేస్లోనే 35% రిటర్న్ అనేది జనరేట్ చేసింది ఈ స్టాక్. అయితే ఇది కొంచెం మోనోపోలీ బిజినెస్. ఫండమెంటల్గా ఏంటంటే వీళ్ళు స్పెషాలిటీ కెమికల్స్, కార్బన్ బ్లాక్ అంటాం కదా, వాటిని తయారు చేస్తారు, ఫిల్మ్స్ అవన్నీ. ఓకే, వీళ్ళకి డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో ఉంది. ఫండమెంటల్గా మనం పక్కన పెట్టేస్తే కాసేపు టెక్నికల్గా ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ అనేది మనం చూద్దాం. అది యొక్క స్టాక్ అనేది మన రేడార్లోకి రావడం అనేది జరిగింది. PCBL strong stock was so strong if market correct dip buy stock అని చెప్పేసి ఎప్పుడు అప్డేట్ చేసామంటే ఆగస్టు 3 నైట్ 11:36 PMకి అప్డేట్ చేయడం అనేది జరిగింది. అంటే ఆ టైంలో మార్కెట్ స్కాన్ చేస్తూ ఉన్నా, సో దాంట్లో ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది ఒకసారి చూస్తే చూడండి, మనకి ఫిబొనాకి అనేది ఏమైంది, ఫస్ట్ స్టాక్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ నుంచి కూడా స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది. దాని తర్వాత మళ్ళీ రిట్రేస్మెంట్ అయింది, అంతే కదా. సింపుల్గా రిట్రేస్ అయ్యి మళ్ళీ పైకి వెళుతున్న సమయంలో మనకి బ్రేక్అవుట్ అనేది జరిగింది. ఇక్కడ చూడండి, ఈ లెవెల్ దగ్గర బ్రేక్అవుట్ జరిగింది. బ్రేక్అవుట్ జరిగిన తర్వాత మనం అప్డేట్ అనేది చేసుకున్నాం. ఓకే, ఇది వెరీ సింపుల్ అనమాట. అయితే ఒకసారి ఏం చేస్తున్నా అంటే ఫిబొనాకి అనేది స్వింగ్ లో నుంచి నేను డ్రా చేస్తూ ఉన్నాను. డ్రా చేస్తున్నప్పుడు కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది price action ప్రకారం. ఓన్లీ ప్రైస్ మీద మనం ఫోకస్ చేసుకున్నట్టయితే ఈ యొక్క లెవెల్ దగ్గర 50% ఎప్పుడైతే టచ్ అయిందో, 50% అంటే ఏంటి, మనకి 225 రూపాయలు అనమాట. వెంటనే ఇక్కడ బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది మనకి, రైట్. దాని తర్వాత ఏం జరిగింది, మళ్ళీ ఇంకొకసారి వచ్చి ఆ యొక్క లెవెల్ దగ్గరికి రావడం అనేది జరిగింది. వచ్చింది కదా ఫ్రెండ్స్. వచ్చినప్పుడు మళ్ళీ ఈ క్యాండిల్ మనకి ఏం చెప్తుంది అంటే ఈ క్యాండిల్ రిజెక్షన్ జరుగుతుంది. సో ఇంపార్టెంట్ లెవెల్స్ ఇవి డెఫినెట్గా 50% కావచ్చు అండ్ 61.8% ఇవి very very important level, crucial levels. అక్కడ price action ఏం చెప్తుంది అనేది మనం చూస్తే క్లియర్గా రిజెక్షన్ అనేది జరుగుతుంది. డబుల్ బాటమ్ కూడా క్రియేట్ అయింది. ఎందుకంటే డబుల్ బాటమ్ అంటున్నానంటే ఈ లెవెల్ని అయితే బ్రేక్ చేసింది కానీ కిందకి క్లోజింగ్ ఇవ్వలేదు. సో సింపుల్గా మనం దాన్ని డబుల్ బాటమ్ అనుకోవచ్చు. price action అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, బాయర్స్ వెరీ అగ్రెసివ్గా బాయింగ్ చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఈ పాయింట్ దగ్గర మనం బై చేయలేదు, బై చేసుకోవచ్చు ఈ క్యాండిల్ చూసిన తర్వాత. దాని తర్వాత స్టాక్ ఏం చేసిందంటే కిందకు వచ్చింది. కిందకు వచ్చి ఫేక్ బ్రేక్అవుట్ చేసింది అనమాట. డౌన్ సైడ్ అలా వచ్చింది కానీ మళ్ళీ వెంటనే ఏం జరిగిందంటే బుల్లిష్ హరామీ క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. ఇంతకుముందు మనం చూసింది ఏంటంటే వీక్లీ టైం ఫ్రేమ్, ఇది వచ్చేసరికి మనకి డైలీ టైం ఫ్రేమ్. సో ఇక్కడ జస్ట్ స్టాప్ లాస్ని మాత్రం హంటింగ్ చేసి ఎవరైతే స్టాప్ లాస్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా లాగేసుకున్నారని చెప్పేసి ఇక్కడ price action అనేది క్లియర్గా చెప్తూ ఉంది. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి రీసెంట్గా చూస్తే ఇవి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకుంటాం, అంటే మేజర్ స్వింగ్ అనమాట ఇది. ఓకే, సో 286 86 దగ్గర బ్రేక్అవుట్ అయింది, రిట్రేస్ తీసుకుంది, మళ్ళీ ఫిబొనాకి నెంబర్ డ్రా చేసుకుంటే మనకి 61.86 లెవెల్స్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. ఈ క్యాండిల్ దగ్గర కూడా మనం బయింగ్ అనేది చేసుకోవచ్చు, ఫుల్ బ్యాక్ ఎంట్రీ. బట్ మనం ఎక్కడున్నామంటే ఈ యొక్క లెవెల్ సిగ్నిఫికెంట్ బ్రేక్అవుట్ అయింది. చూడండి ఇక్కడ వాల్యూమ్స్ చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. చూడండి ఈ క్యాండిల్ ఏం చెప్తుందంటే ఎస్పెషల్లీ ఈ క్యాండిల్లో హెవీగా వాల్యూమ్స్ రావడం జరిగింది. వాల్యూమ్స్ ఎంత 47 మిలియన్ అనమాట. అసలు ఇక్కడ ఎక్కడన్నా వచ్చిందా? లేదు. అంటే ఆ స్టాక్లో ఏదో జరుగుతుంది అనేది టెక్నికల్గా మనకి చార్ట్ చూడగానే తెలుస్తుంది. మేబీ సమ్ న్యూస్ ఉండొచ్చు, దానికి ఏదైనా ఆర్డర్ వచ్చి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. బట్ price action క్లియర్గా మనకేం చెప్తుంది with technical analysis, something is happening అనేది ఈ క్యాండిల్ ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే 47 మిలియన్ వాల్యూమ్స్ అనేది ట్రేడ్ అయినాయి. బట్ ప్రైస్ ఏం చెప్తుంది? వాల్యూమ్స్ ఒక్కొక్కసారి ఫేక్ వాల్యూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ వాల్యూమ్ రైజ్ అవుతుంది, ప్రైస్ రైజ్ అవుతుంది అంటే డెఫినెట్గా ఇక్కడ బయర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో స్టాక్ని బై చేయాలని చెప్పేసి ప్లాన్ చేసినప్పుడు క్లియర్గా మనకు తెలుస్తుంది. సో బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత వెరీ గుడ్ క్యాండిల్ అనమాట. ఇక్కడ మనం ఈ స్టాక్ అనేది ఐడెంటిఫై చేసాం. స్ట్రాంగ్ రన్అప్లో ఉంది, వాల్యూమ్స్ పెరుగుతూ ఉన్నాయి, స్టాక్ కూడా అప్ ట్రెండ్లో కంటిన్యూ అవుతూ ఉంది. ఎనీహౌ ఇక్కడ నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే స్టాక్ అనేది అంటే ఒకవేళ మనం ఆ టైంలో కూడా కొద్దిగా తీసుకుంటే 30-34% రిటర్న్ అనేది జనరేట్ చేసింది. 130 పాయింట్స్. ఇదేంటి మనకి కరెక్ట్గా 20 డేస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 20 డేస్లో మనకి 34% రిటర్న్ జనరేట్ చేసింది. అందుకే స్టాక్ మార్కెట్లో ఏంటంటే మనం కరెక్ట్గా ఎంట్రీస్ అనేది ఐడెంటిఫై చేసి ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, డెఫినెట్గా మంచి రిటర్న్ అనేది రావడం జరుగుతుంది. దీనికోసం మనం టెక్నికల్ అనాలిసిస్ అనేది కొద్దిగా గ్రిప్ అనేది తెచ్చుకోవాల్సిన నెసెసిటీ అయితే ఉంది. ఫండమెంటల్ అనాలిసిస్ వల్ల ఏం జరుగుతుందంటే మనకి కన్విక్షన్ డెవలప్ అవుతుంది, ఏ స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకు చేయాలి, అసలు ఏం చేస్తుంది కంపెనీ అనేది. బట్ టెక్నికల్ అనాలిసిస్ ఏం చెప్తుందంటే ఎక్కడ ఎంట్రీ తీసుకుంటే మనకి బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఇంకా ఇది బెటర్ ఎంట్రీ కాదు నాకు తెలిసి, బట్ అగైన్ చెప్తున్నాను, just I want to share. And ఈ విధంగా ఏంటంటే సింపుల్గా మనం volumes, price and simple patterns అనమాట యూస్ చేసుకున్నామంటే డెఫినెట్గా మంచి పొటెన్షియల్ ఎంట్రీస్ అనేది తీసుకోవడానికి పాసిబిలిటీ అయితే ఉంటుంది friends. So that is all about ఈ యొక్క complete detailed analysis friends. Hope video ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి, మన ఛానల్కి హెల్ప్ అవుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.